భలే ఉంది కదా మూవీ.
అవును, చాలా బాగుంది.
బో లెవెన్ అయిందిగా, పడుకుందాం పద, ఇంకా లేట్ అవుతుంది. పద.
సరే కానీ మీకు మెమరీ పవర్ చాలా ఎక్కువ అంటావు కదా, నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతా, ఆన్సర్ చెప్తావా?
అఫ్ కోర్స్, నాకు మెమరీ పవర్ చాలా ఎక్కువ, అడుక్కో.
బాహుబలి సినిమా ఉంది కదా, దాంట్లో హీరోయిన్స్ ఎవరు?
అనుష్క, తమన్నా,
సరే, ట్రిపుల్ ఆర్ మూవీ ఉంది కదా, ఆ సినిమాలో హీరోయిన్?
ఆలియా భట్,
ఆ సినిమాలో ఆమె క్యారెక్టర్ పేరేంటి?
సీత.
ఓ బాగా గుర్తుందండి, బాగుంది మెమరీ పవర్. సరే, మన ఇంటి ఎదురుగా మౌనిక వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళు వచ్చి ఎన్ని రోజులైందండి?
ఆమె పేరు మౌనిక కాదు, మౌలిక. వాళ్ళు వచ్చి త్రీ మంత్స్ అయింది.
ఓ మీకు అది కూడా గుర్తుంది. సరే, నిన్న మన ఇంటికి ప్రీతి వచ్చింది కదా పక్కింటామా, ఆమె ఏ కలర్ శారీ కట్టుకొని వచ్చింది?
ఆమె లేత గులాబీ రంగు చీర కట్టుకొచ్చింది, భలే ఉంది అసలు ఆ శారీ.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా బేవకు.
ఓ మీకు చాలా మెమరీ పవర్ ఉందండి, గుడ్ గుడ్. అయితే పక్కింటాం కట్టుకున్న చీర కలర్ గుర్తుంది కానీ కట్టుకున్న పెళ్ళాం బర్త్డే గుర్తులేదా నీకు? నిన్న రాత్రి పన్నెండింటి నుంచి వెయిట్ చేస్తున్నా మిస్ చేస్తావని, ఇప్పుడు పదకొండు అయింది, ఇంకో గంట అయితే రోజు కూడా మారిద్ది, అయినా నా బర్త్డే గుర్తులేదు, నీకు మెమరీ పవర్ ఉందంట. అసలు మిమ్మల్ని ఏం చేయాలి?
ఖానులు వాల్యూ లేని వజ్రాలు మన జాతి రత్నాలు.